darshi మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. మన darshi నందు కురిచేడు రోడ్లో బజాజ్ ఆటో షోరూమ్ దగ్గర నూతనంగా ప్రారంభించబడినది సాయి మిత్ర టైల్స్. మా వద్ద అన్ని రకముల టైల్స్ మరియు శానిటరీ వేర్ హోల్సేల్ రేట్లకే లభించును. వర్మోరా, కజారియా, సెరా, ప్యారీవేర్, సోనెట్, జాన్సన్ వంటి మరెన్నో బ్రాండ్లు కలవు. విచేయండి Sai Mitra tiles. Proprietor M Ramanjaneyulu, M Anjireddy, విత్తనాల shop. Sai Mitra tiles, near Bajaj auto showroom దగ్గర, Kurichedu road, Darsi. Cell eight seven nine zero two double six one eight seven nine four nine zero three eight six five eight four.
D seven news ప్రేక్షకులకు నమస్కారం. ఆదాని గ్రూప్ కంపెనీ నుండి ఈ రోజు మన ప్రకాశం జిల్లా darshi మండల కేంద్రమైనటువంటి darshi గ్రామంలో గత ఇరవై సంవత్సరముల నుండి సిమెంట్ రంగంలో ప్రావీణ్యం పొందినటువంటి సానికొమ్ము తిరుపతి రెడ్డి ఆధ్వర్యంలో ఏసీసీ సిమెంట్ మరియు అంబుజా సిమెంట్ ఆవిష్కరించడమైనది. అసలు ఈ అంబుజా సిమెంట్ ఏ విధంగా ఏర్పడింది అనే విషయం గురించి తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆదాని గ్రూప్ సిమెంటు మన darsiలో Shri Venkatalakshmi Padmavathi agencies S T R market వద్ద ఇప్పుడే లాంచ్ చేయడం జరిగింది. ఈ యొక్క ఆదాని గ్రూప్ సిమెంటు గతంలో పెన్నా సిమెంట్గా మార్కెట్లో ఇంట్రొడ్యూస్ అయ్యి నేడు వచ్చేసి పెన్నా సిమెంట్ని టోటల్గా నాలుగు కంపెనీలు కూడా ఆదాని గ్రూప్ సిమెంట్ కొన్నది. ఆదాని గ్రూప్ సిమెంట్లో వచ్చేసి Ambuja cement, A C C cement, Penna cement మూడు భాగాలుగా సిమెంట్ వస్తుంది. సిమెంట్ క్వాలిటీ ఏ విధంగా ఉంటుందో Penna cement quality better cement quality కానీ ఏ విధంగా ఉందంటే ఒక మాటలో చెప్పాలంటే క్లింకర్లో ఉన్న పెన్నా సిమెంట్ని క్వాలిటీని మొత్తం కూడా పూర్తిగా పక్కకు తీస పోయిన తర్వాతనే కొత్తగా రీసెంట్గా కృష్ణాష్టమి రోజునే స్టార్ట్ చేసి ఈరోజు darsiకి రావడం జరిగింది. లేటెస్ట్గా కొత్త టెక్నాలజీ తోటి నాణ్యమైనటువంటి మన్నికతోటి తయారు చేసిన cement A C C Ambuja cement, Adani group cement ఈ రోజుకి లాంచ్ చేసినందుకు ఆదాని వారికి సంస్థకి Venkatalakshmi Padmavathi agency S T R marketing తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి D seven news. ఒక్క నిమిషం ఆగండి. D seven news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. D seven news నిరంతరం ప్రతిక్షణం.